Hi friends, welcome back to our study house. నేను మీ SANJU SaNDeep. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే 10 రోజుల్లో గ్రూప్ 1 ఫలితాలు అంటూ రావడం అయితే జరిగింది. మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో 563 పోస్టులకు గాను గ్రూప్ 1 యొక్క భర్తీ నిర్వహించిన ప్రధాన పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనం ముగిసింది కదా. అయితే అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడికి అయితే TGPSC తుది పరిశీలన కొనసాగిస్తుందన్నమాట. అయితే ఇది ఎప్పుడు వారం లేదా 10 రోజుల్లో ఫలితాలు వెల్లడించే అవకాశాలు అయితే ఉన్నట్లు కనిపిస్తున్నాయి. మరి అనంతరం ఆయా అభ్యర్థుల నుండి ధృవీకరణ పత్రాల పరిశీలన ఉంటుంది. తదుపరి గ్రూప్ 1 ప్రధాన పరీక్షలకు 21,093 మంది హాజరయ్యారు. దీని ప్రకారం ఒక్కో పోస్టుకు దాదాపు ఎంతమంది పోటీ పడుతున్నారంటే 38 మంది అయితే పోటీ పడుతున్నారు. అంటే వారం లేదా 10 రోజుల్లో అయితే ఈ యొక్క గ్రూప్ 1 ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే గ్రూప్ 2 రాత పరీక్షలపై స్పష్టత ఇవ్వాలి అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 2 అభ్యర్థులకు ఈ నెల 23న అయితే జరగాల్సి ఉన్నాయి కదా గ్రూప్ 2 పరీక్షలు. అయితే ఇది ఇలా ఉండగా అది వాయిదా పడుతుందా లేదా జరుగుతుందా అనేది ఏది క్లారిటీ అయితే లేదు. దానిపై స్పష్టత ఇవ్వాలని APPSC యొక్క చైర్మన్ను ఏపీ నిరుద్యోగ జేఏసీ అయిన రాష్ట్ర అధ్యక్షుడు ఈ యొక్క సమయం హేమంత్ కుమార్ శుక్రవారం నాడు ఒక ప్రకటనలో అయితే కోరారన్నమాట. ఎన్ని 899 గ్రూప్ 2 ఉద్యోగాలకు కిందటేడాది ఫిబ్రవరి 25న ప్రాథమిక పరీక్షలు జరిగిందని, ప్రధాన పరీక్షకు 92,259 మంది ఎంపికయ్యారని, ఈ నెల 23న ప్రధాన పరీక్ష జరుగుతుందని తెలిపారని పేర్కొన్నారు అతను. అయితే కోర్టు కేసులు తదితర సమస్యల కారణంగా పరీక్షల షెడ్యూల్ మేరకు జరగవని, పరీక్ష రద్దవుతుందని ప్రచారం అయితే జరుగుతుందని, దీనిపై APPSC chairman స్పష్టత అనేది ఇచ్చి సందేహాలు ఉంటే వాటిని నిష్పత్తి చేయాలని, నివృత్తి చేయాలని ఆయన అయితే కోరారనమాట. ఎందుకంటే చాలామంది మరి అది క్యాన్సిల్ వాయిదా పడుతుందా లేదా జరుగుతుందా అని తెలియక అయోమయంలో ఉండి కొంతమంది చదివారు కదా. సో అలా ఆ డౌట్, ఆ క్లారిటీ అనేది ఇవ్వాలని చెప్పి APPSC board chairman అయితే కోరడం జరిగిందనమాట. అయితే ప్రకటన కోసం గత ప్రభుత్వం హయాంలో పడిన ఇబ్బందులను లేఖలో ప్రస్తావించాలి. ఈ ప్రభుత్వం కూడా అలాంటి ఇబ్బంది పెట్టదు, ఏదైనా క్లారిటీ ఇవ్వండి. మరి ఈ నెల 23న ఎగ్జామ్ ఉంది, జరుగుతుందా లేదా అని అభ్యర్థులం అందరం ఆందోళనలో ఉన్నామని కోరడం అయితే జరిగిందన్నట్టు. ఎవరు ఏపీ నిరుద్యోగ జేఏసీ ఉంటారు కదా, రాష్ట్ర అధ్యక్షుడు హేమంత్ కుమార్ ఈ శుక్రవారం ఒక ప్రకటనలో అయితే కోరారన్నమాట ఈ యొక్క APPSC board చైర్మన్ని. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే మార్చి 12 నుంచి ఎడ్సెట్ దరఖాస్తులు అంటూ రావడం అయితే జరిగింది. రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో మార్చి 12 నుంచి ఈ యొక్క ఎడ్సెట్కు, అలాగే మార్చి 15 నుంచి పీఈసెట్కు దరఖాస్తుల స్వీకరణ అయితే ప్రారంభం కానుంది. అయితే గురువారం రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కార్యాలయంలో నిర్వహించినటువంటి ఆ రెండు ప్రవేశ పరీక్షల కమిటీల సమావేశాల్లో ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. బీఈడి కోర్సులో ప్రవేశానికి EdCET, bachelor of physical education అంటే బీపీఎడ్, అలాగే diploma in physical education DPEd కోర్సులో ప్రవేశానికి ఈ యొక్క PE set నిర్వహిస్తారన్నమాట.
అయితే ఈసారి ఈ యొక్క హెడ్సెట్ను కాకతీయ విశ్వవిద్యాలయం, ఈ యొక్క పీ సెట్ను పాలమూరు వర్సిటీ నిర్వహిస్తున్నాయి. అయితే ఎప్సెట్, ఐసెట్, పీజీ సెట్ తరహాలోనే ఎస్సీలో గ్రూపుల వారీగా దరఖాస్తుల స్వీకరణ, దివ్యాంగులకు 5% రిజర్వేషన్ అమలు, అలాగే ప్రాథమిక కీపై అభ్యంతరాలు సమర్పణకు ఒక్కో ప్రశ్నకు ఎంత 500 చొప్పున ఫీజు అయితే వసూలు తదితర మార్పులు ఈ రెండు ప్రవేశ పరీక్షలకు వర్తిస్తాయని అధికారులు అయితే తెలిపారు. రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి సమక్షంలో జరిగినటువంటి సమావేశాల్లో కాకతీయ, పాలమూరు వర్సిటీలు ఈ యొక్క వీసీలు ఉంటారుగా ప్రతాప్ రెడ్డి, శ్రీనివాస్ ఎడ్సెట్, అలాగే పీసెట్ కన్వీనర్లు వెంకటరామిరెడ్డి, దిలీప్ పాల్గొన్నారన్నమాట. మరి యొక్క దరఖాస్తుల షెడ్యూల్ మనం చూసుకున్నట్లయితే ఎడ్సెట్ది, పీసెట్ది నోటిఫికేషన్ ఎప్పుడు జారీ అవుతుంది? మార్చి 10న ఎడ్సెట్కి, అదే పీసెట్కి అయితే మార్చి 12. దరఖాస్తుల ప్రారంభం ఎడ్సెట్కి మార్చి 12 అయితే ఈ యొక్క పీసెట్కి మార్చి 15 అయితే అవుతుంది. అలాగే ఈ యొక్క ఆలస్య రుసుం లేకుండా గడువు ఎప్పటి వరకు ఉంది? ఎడ్సెట్కి మే 13 అయితే పీసెట్కి మే 24 వరకు ఉంది. పరీక్ష తేదీ చూస్తే మనకు ఎడ్సెట్ వచ్చేసి జూన్ 1న ఉంటే పీసెట్కి వచ్చేసి జూన్ 11 నుంచి 14 వరకు అయితే నిర్వహిస్తారన్నమాట. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే 15,752 మెగావాట్ల తెలంగాణ చరిత్రలో అత్యధిక విద్యుత్ డిమాండ్ నమోదు అంటూ రావడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే అత్యధిక రోజువారీ విద్యుత్ డిమాండ్ గురువారం నాడు 15,752 మెగావాట్లుగా నమోదైనట్లు ట్రాన్స్కో సిఎండి కృష్ణ భాస్కర్ అయితే గురువారం నాడైతే వెల్లడించారన్నమాట. అయితే చూసుకున్నట్లయితే ఈ యొక్క గతంలో అత్యధిక డిమాండ్ 2024 మార్చి 8న 15,623 మెగావాట్లుగా నమోదైందని, సాధారణంగా ఏటా మార్చిలో చూస్తే రోజువారీ గరిష్ట విద్యుత్ డిమాండ్ నమోదు కావడం ఆనవాయితీ అన్నట్లు. కానీ ఈ ఏడాది రబీ పంటలు సాగు విస్తీర్ణం పెరగడంతో పాటు ఎండల నేపథ్యంలో ఇల్లు, పరిశ్రమల్లో కరెంటు వినియోగం అధికం కావడంతో ఫిబ్రవరి మొదటి వారంలోనే కొత్త రికార్డు నమోదైందని, రోజువారీ డిమాండ్ మార్చిలో 17,000 మెగావాట్లకు చేరవచ్చని కూడా చెప్పారు. అలాగే ఈ యొక్క విద్యుత్ సంస్థలు నిరంతర సరఫరాకు ఏర్పాట్లు చేస్తున్నాయని ఈ యొక్క సిఎండి అయితే తెలపడం జరిగింది. అలాగే ఈ యొక్క థర్మల్ విద్యుత్ ఉంటాయి కదా, ఈ విద్యుత్ కేంద్రాల్లో కరెంటు ఉత్పత్తి వ్యయం సగటున 3.97 నుంచి 4.18 వరకు అవుతుందని, ఆ ఉత్పత్తిని తగ్గించి ఇంతకన్నా తక్కువ రేట్లకే మన భారత ఇంధన ఎక్స్చేంజ్లో కొనడం ద్వారా గత డిసెంబర్, జనవరి నెలల్లో 982.66 కోట్లు ఆదా చేసినట్లు కూడా సిఎండి కృష్ణ భాస్కర్ అయితే వెల్లడించారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో 30.77 లక్షల మందికి పిఎం కిసాన్ అంటూ రావడం అయితే జరిగింది. మన తెలంగాణ రాష్ట్రంలో 30.77 లక్షల మంది ఈ యొక్క పిఎం కిసాన్ లబ్ధిదారులు ఉన్నట్లు కేంద్ర రైతు సంక్షేమ శాఖ అయితే తెలపడం జరిగింది అన్నట్లు. అయితే రాజ్యసభలో ఆ శాఖ సహాయ మంత్రి అయినటువంటి రామ్నాథ్ ఠాకూర్ ఆ వివరాలు అయితే వెల్లడించారు. ఈ యొక్క పిఎం కిసాన్ చూస్తే మనకు 2019లో ప్రారంభం కాగా 6,000 ఆర్థిక సాయం 3 వాయిదాల్లో నేరుగా రైతుల బ్యాంకులో ఖాతాలో అయితే జమ అవుతున్నట్లు కూడా తెలిపారు. సో తెలంగాణలో 30.77 లక్షల మందికి అయితే ఈ యొక్క పిఎం కిసాన్ అందుతుందని తెలిపారు.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో కొత్త రేషన్ కార్డులపై ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క రేషన్ కార్డులపై ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది అన్నట్లు. ఇకపై కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవచ్చని కూడా తెలిపింది. అలాగే ఇప్పటికీ ఉన్న వాటిలో పేరు, చిరునామా తదితరులను సులభంగా అప్డేట్ చేసుకునేలా మీ సేవా కేంద్రాల్లో ఆన్లైన్ దరఖాస్తులను అందుబాటులోకి అయితే తీసుకొచ్చింది. అలాగే కొత్త రేషన్ కార్డుల జారీకి నిర్దిష్టమైన సమయం లేదని ఎప్పటికైనా కొనసాగుతుందని ప్రభుత్వం వెల్లడించింది. అంటే పర్టికులర్ సమయం అంటే ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు అప్లై చేసుకోలేదు, తర్వాత అప్లై చేసుకోలేదు అంటూ ఏం లేదు. అది నిరంతరం కొనసాగే ప్రక్రియ అన్నట్టు విధంగా సమయం లేదని ఎప్పటికీ కూడా కొనసాగుతుందని ప్రభుత్వం అయితే వెల్లడించింది అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే శాశ్వత న్యాయమూర్తులుగా ముగ్గురు హైకోర్టు అదనపు జడ్జీలు అంటూ రావడం అయితే జరిగింది. తెలంగాణ మద్రాస్ హైకోర్టులోని ఐదుగురు అదనపు జడ్జీలు శాశ్వత న్యాయమూర్తులుగా అయితే నియమితులైతే కానున్నారు. దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదికను భారత ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ సంజీవ్ ఖన్నా, ఇతను ఎన్నో జస్టిస్ 51 కదా, మరి 50 ఎవరున్నారు? డివై చంద్రచూడ్ కదా నేతృత్వం. ఈ యొక్క సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని సుప్రీంకోర్టు కొలీజియం బుధవారం అయితే ఆమోదం కూడా తెలిపింది. అయితే ఈ యొక్క శాశ్వత న్యాయమూర్తి హోదా పొందనున్న వారిలో మన తెలంగాణ హైకోర్టుకు చెందినటువంటి జస్టిస్ లక్ష్మీ నారాయణ అలిశెట్టి, అలాగే జస్టిస్ అనిల్ కుమార్ జూకంటి, అలాగే జస్టిస్ కె సుజన, అలాగే మద్రాసు హైకోర్టుకు చెందినటువంటి జస్టిస్ వెంకటాచారి లక్ష్మీనారాయణ, అలాగే జస్టిస్ పెరియాస్వామి పడమైలు అయితే ఉన్నారన్నమాట. మన తెలంగాణ నుంచి ముగ్గురు అయితే ఉన్నారు. నెక్స్ట్ చూసినట్లయితే గోదావరి బోర్డు చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన ఏకే ప్రధాన్ అంటూ రావడం అయితే జరిగింది. మన గోదావరి నది ఉంది కదా, ఈ యొక్క గోదావరి నది యొక్క యజమాన్య బోర్డు చైర్మన్గా అజయ్ కుమార్ ప్రధాన్ గురువారం అయితే బాధ్యతలు అయితే స్వీకరించారన్నమాట. హైదరాబాద్లోని జలసౌధలో ఉన్న బోర్డు కార్యాలయంలో ఆయన విధుల్లో అయితే చేరారు. అనంతరం పలువురు ఇంజనీర్లు ఆయనను మర్యాదపూర్వకంగా కలిశారు. అలాగే బోర్డు చైర్మన్గా ఉన్న ఎంకే సిన్హా సిడబ్ల్యూసి చైర్మన్గా పదోన్నతిపై వెళ్లిన విషయం అయితే తెలిసిందే. సో గోదావరి బోర్డు చైర్మన్గా ఎవరు వచ్చారు? ఏకే ప్రధాన్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే స్మార్ట్ సిటీస్ పథకంలో 169 ప్రాజెక్టులకు ఆమోదం అంటూ రావడం అయితే జరిగింది. మన తెలంగాణలో గ్రేటర్ వరంగల్, కరీంనగర్ నగరాలను స్మార్ట్ సిటీస్ పథకంలో భాగంగా అభివృద్ధి చేయడానికి మొత్తం ఎంత 2918 కోట్ల విలువైన 169 ప్రాజెక్టులను అయితే ఆమోదించామని కేంద్ర గృహ నిర్మాణం పట్టణ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి అయిన తోకన్ సాహు అయితే తెలిపారు. అందులో ఇప్పటి వరకు ఎంత 2241 కోట్ల విలువైన 104 ప్రాజెక్టులను పూర్తి చేశామని ఈ యొక్క బీజేపీ ఎంపీలు డీకే అరుణ, ఈటెల రాజేందర్, అలాగే కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిలు అడిగిన ప్రశ్నలకు లోక్సభలో గురువారం అయితే కేంద్ర మంత్రి బదులిచ్చారు. అలాగే ఈ యొక్క ఎస్టీ జనాభా 40% కంటే ఎక్కువ ఉన్న గ్రామాలు చూస్తే 924 అన్నమాట. తెలంగాణలో ఎస్టీ జనాభా 40% కంటే ఎక్కువగా ఉన్న 924 గిరిజన గ్రామాలను గుర్తించామని కేంద్ర జలశక్తి శాఖని వి సోమన్ అయితే తెలిపారు. అందులో 883 గ్రామాలు మల్టీ విలేజ్ స్కీమ్, అలాగే సింగిల్ విలేజ్ స్కీమ్ కింద ఉన్నాయని, మిగిలిన 41 గ్రామాలను చూస్తే స్థానిక ప్రైవేట్ వనరులతో కవర్ చేసినట్లు తెలంగాణ ప్రభుత్వం తమకు తెలిపిందని కాంగ్రెస్ ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి లోక్సభలో అయితే వెల్లడించారు. నెక్స్ట్ చూసినట్లయితే ఆర్బీఐ గుడ్ న్యూస్, కీలక వడ్డీ రేట్లపై 0.25% కోత అంటూ రావడం అయితే జరిగింది. మన విశ్లేషకుల అంచనాలను నిజం చేస్తూ ఈ యొక్క ఆర్బీఐ కీలక వడ్డీ రేట్లను ఆర్బీఐ ఏం చేసింది, ఎట్టకేలకు సవరించిందన్నమాట. రెపో రేట్ను 0.25% శాతం మేర తగ్గించింది. ఈ మేరకు ద్రవ్య పరపతి విధాన కమిటీ నిర్ణయాలను ఆర్బీఐ గవర్నర్ అయినటువంటి సంజయ్ మల్హోత్రా అయితే వెల్లడించారు. ఈ యొక్క వడ్డీ రేట్లను సవరించడం 2 ఏళ్ల తర్వాత ఇదే తొలిసారి కావడం విశేషం అన్నమాట. ఎంతగా సవరించారు? 0.25%. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ప్రపంచంలో తొలి జన్యు మార్పిడి అశ్వం అంటూ రావడం అయితే జరిగింది. ప్రపంచంలోనే తొలిసారిగా ఈ యొక్క జన్యు మార్పిడి చేసినటువంటి గుర్రాన్ని ఈ యొక్క ఎక్కడ అర్జెంటీనాలో అయితే సృష్టించారు. ఎక్కడ ఇటీవల తొలి జన్యు మార్పిడి చేసినటువంటి అశ్వం ఏ ఒక్క దేశంలో సృష్టించారు అంటే మనకు అర్జెంటీనా అని గుర్తుపెట్టుకోండి. అది యొక్క అర్జెంటీనాలో ఎన్నో అవార్డులు గెలుచుకున్న ఆడా పోలో ప్యూరోగ్జ్ అనే గుర్రం నుంచి తీసుకున్నటువంటి జన్యువులకు ఈ యొక్క కొద్దిపాటి మార్పులు చేసి ఈ కొత్త అశ్వాలను అయితే సృష్టించారనమాట అర్జెంటీనాలో శాస్త్రవేత్తలు. ఈ యొక్క క్రిస్పర్ Cas9 విధానాన్ని అవలంబించి పుట్టబోయే గుర్రం మరింత వేగంగా పరిగెత్తేందుకైతే ఉపకరించేలా ఈ యొక్క యూరేజ్ జన్యువులో మార్పులు చేశారు. గత ఏడాది అక్టోబర్ నవంబర్లో ఇలా 5 అశ్వాలు జన్మించానా తాజాగా ఈ విషయం వెలుగులోకి వచ్చిందన్నమాట. అది ఇప్పుడు కాదు, నవంబర్ డిసెంబర్లోనే జన్మించాయి మనకు అక్టోబర్లో, కానీ ఇప్పుడు వచ్చింది ఇది మనకు తాజా విషయ సమాచారం. గుర్రాలపై పరిగెత్తుతూ ఆడే పోలో ఆటలో వినియోగించే అశ్వాల జాతికి చెందినటువంటి ఈ యొక్క పోలో ఏంటిది ఈ యొక్క పోలో ప్యూరెజ్ ఇప్పటికే Argentina association of polo horse breeders hall of ఫేమ్లో చోటైతే దక్కించుకుందన్నమాట. 1998 అర్జెంటీనా ఓపెన్లో ఉత్తమ గుర్రంగా అవార్డు గెలుపు కూడా పొందింది. ఇది మరింత మేలైన జాతి గుర్రాల సృష్టి లక్ష్యంగా అర్జెంటీనాకు చెందినటువంటి దిగ్గజ కెయిరన్ ఎస్ఏ బయోటెక్నాలజీ సంస్థ ఈ కొత్త గుర్రాలను అయితే సృష్టించిందన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే గజ రాజుల గమనం తెలిపే ట్రాకర్ అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క ఏనుగుల కదలికలపై నిరంతరం నిఘా పెట్టేందుకైతే కర్ణాటక అటవీ శాఖ స్వదేశీ ట్రాకర్ని అయితే రూపొందించింది అన్నట్లు. దీనికి వినియోగంలోకి కూడా తీసుకొచ్చింది. అలాగే దీంతో ఏమవుతుందంటే ఏనుగుల సంచారం తెలుసుకుంటూ గ్రామాలు, పంట పొలాలపై వాటి దాడులను యొక్క నిలువరించే అవకాశం కూడా ఉందన్నమాట. అయితే కేపీ కర్ణాటక పెంటెండ్ ట్రాకర్గా పిలిచే రేడియో కాలర్ను అటవీ శాఖ ప్రధాన ఉన్నతాధికారి అయినటువంటి కుమార్ పుష్కర్ ఈ యొక్క ఇన్ఫెక్షన్ ల్యాబ్స్ సంయుక్త ఆధ్వర్యంలో తయారైతే చేయడం జరిగింది. ఇది బ్యాటరీ సాయంతో నడుస్తుందంట. అలాగే మందల ఒక ఏనుగును ట్రాకర్ను అమర్చితే అది వెళ్ళే దిశ ఉంటుంది కదా, కంట్రోల్ రూపంలో తెలుస్తుందన్నమాట. అయితే దాంతో ఏమవుతుందంటే మంద ఎటు వెళ్తుందో తెలుసుకొని అటవీ శాఖ అధికారులు అప్రమత్తం అవుతారు. ఒకవేళ గ్రామాల వైపు పంటల మీదకి వచ్చేలా ఉంటే వెళ్ళి వాటిని అయితే దారి మళ్లిస్తారన్నమాట. సో ఈ యొక్క ట్రాక్ని ఎక్కడ తీసుకొచ్చారో మనకు బెంగళూరులో అయితే తీసుకురావడం జరిగింది, కర్ణాటక.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే IT బిల్లులకు కేబినెట్ ఆమోదం, స్కిల్ ఇండియాకు 8,000 కోట్లు అంటూ రావడం అయితే జరిగింది. ఆదాయ పన్ను IT బిల్లుకు కేంద్ర కేబినెట్ శుక్రవారం అయితే ఆమోదం తెలిపిందన్నమాట. ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన శుక్రవారం జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు అయితే ఆమోదం లభించాయి. అయితే IT బిల్లును ఈ నెల 10న పార్లమెంట్లో ప్రవేశపెట్టే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు అయితే తెలపడం జరిగింది. అలాగే ఈ యొక్క పన్నుల వ్యవస్థ సంస్కరణలో భాగంగా ఈ బిల్లును కేంద్ర ప్రభుత్వం రూపొందించిందన్నమాట. ప్రత్యక్ష పన్నులు కోడ్గా పిలిచే ఈ కొత్త చట్టం ప్రస్తుత ఈ యొక్క పన్ను స్వరూపంలో ప్రక్షాళనతో పాటు మరింత క్రమబద్ధీకరణ, పారదర్శకతను ఉద్దేశించబడినదని వారు చెప్పారన్నమాట. అయితే మనం చూసినట్లయితే నేషనల్ కమిషనర్ ఫర్ సఫాయి కరంచారి కళ పరిమితిని 3 ఏండ్లు పొడిగిస్తూ క్యాబినెట్ నిర్ణయం అయితే తీసుకుంది. ఈ 2025 మార్చి 31కి ప్రస్తుత కమిషన్ కాల పరిమితి ముగియనుందన్నమాట. అందుకే అది నిర్ణయం తీసుకోవడం జరిగింది. స్కిల్ ఇండియా ప్రోగ్రామ్ ఎంత 8,800 కోట్ల వ్యయంతో 2026 వరకు కొనసాగించేందుకు కూడా క్యాబినెట్ పచ్చ జెండా ఊపిందన్నమాట. గ్రీన్ సిగ్నల్ చేసింది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ వివరాలను మీడియాకైతే వెల్లడించడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే IVFతో తొలిసారిగా కంగారు పిండాలు అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క IVF పద్ధతిలో ప్రపంచంలోనే తొలిసారిగా కంగారు పిండాలను శాస్త్రవేత్తలు అయితే రూపొందించారు. ఈ యొక్క జీవజాతి అంతరించిపోకుండా కాపాడడానికే ఈ ఆవిష్కారం దోహదపడుతుందని వారు పేర్కొంటున్నారన్నమాట శాస్త్రవేత్తలు. అయితే ఇది ఎక్కడ అంటే మనకు ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్ ఉంటుంది కదా, ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు ఈ ఘనతనైతే సాధించారన్నమాట. అయితే మార్సుపియన్ జాతి జీవుల్లో కృత్రిమ గర్భధారణకు అవకాశం ఉన్నట్లు ఈ కసరత్తు స్పష్టం చేస్తుందని కూడా వివరించారు. అయితే ఈ జాతికి చెందిన టాస్మోనియన్ డెవిల్స్ వంటివి అంతరించిపోయే ముప్పును ఎదుర్కొంటున్నాయని, ఈ జంతువుల జన్యు పదార్థాన్ని భద్రపరచడం ద్వారా భవిష్యత్తులో వాటి సంరక్షణకు చర్యలు చేపట్టవచ్చని శాస్త్రవేత్తలు అయితే తెలిపారన్నట్టు. అంతరించిపోయే ఈ జాతుల పరిరక్షణకు IVF విధానాన్ని ప్రపంచవ్యాప్తంగా అన్వేషిస్తున్నారు. అలాగే గత ఏడాది జనవరిలో జర్మన్ శాస్త్రవేత్తలు ఖడ్గమృగం పిండాన్ని ఈ పద్ధతిలో కూడా సృష్టించారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈసారి కొత్తగా పరీక్ష పే చర్చ అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. విద్యార్థులు పరీక్షలంటే జంకు పోగొట్టే ఉద్దేశంతో మన ప్రధాని మోడీ ప్రతి ఏటా నిర్వహించేటువంటి పరీక్ష పే చర్చ అంటే PPC 8వ ఎడిషన్ ఈసారి కొత్త ఫార్మాట్లో అయితే రానుంది. అయితే నటి దీపిక పడుకొని, బాక్సర్ మేరీ కోమ్, ఆధ్యాత్మికవేత్త సద్గురు వంటి ప్రముఖ వ్యక్తుల జీవితం, అధ్యయనానికి సంబంధించినటువంటి తమ అనుభవాలను విద్యార్థులతో అయితే పంచుకోనున్నారన్నమాట. టౌన్ హాల్లో బదులు ఈ దఫా ప్రధాని మోడీ ఈ నెల 10న 35 మంది విద్యార్థులను చరిత్రక సుందర్ నర్సరీ పార్కు అయితే తీసుకువెళ్ళనున్నారు. వీరిని దేశంలోని వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందినటువంటి స్కూళ్ళ నుంచి అయితే ఎంపిక చేశారన్నమాట ఈ 35 మందిని. ఈ సుందర్ నర్సరీ పార్కులో పరీక్షల్లో ఒత్తిడిని జయించడం వంటి అంశాలపై వీరితో ప్రధాని మోడీ ముచ్చటించనున్నారు అధికారులు వివరించారు. అంటే మోటివేషన్ చేస్తారన్నమాట మోడీ.
వీరితో ప్రధాని మోడీ ముచ్చటించనున్నారన్నమాట. సో ఈ కార్యక్రమం దూరదర్శన్ స్వయం ప్రభ, స్వయం పిఎంలో యూట్యూబ్ ఛానల్తో పాటు విద్యాశాఖ సోషల్ మీడియాలో ఛానల్లో ఉదయం ఎన్ని గంటలకు? 11 గంటలకు అయితే ప్రసారం కానుంది. మరో 100 మంది విద్యార్థుల బృందం పారా ఒలింపిక్ బంగారు పతక విజేత అవని లేఖరా, బ్యాట్మింటన్ ప్లేయర్ సుహాస్ యతిరాజ్, నటి భూమి పడ్నేకర్ వంటి వారితో జరిగే ముఖాముఖిలో కూడా పాల్గొంటుంది. గత ఏడాది PPC 7వ ఎడిషన్ ప్రగతి మైదాన్లో భారత మండపంలో అయితే జరిగిందన్నమాట. ఇప్పుడు ఎక్కడ జరుగుతుంది? 8వ ఎడిషన్ సుందర్ నర్సరీ పార్కులో అయితే ఈ యొక్క జరుగుతుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే 2027లో చంద్రయాన్ 4 ప్రయోగం అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. చంద్రుడి ఉపరితల నమూనాలను భూమికి తీసుకొచ్చేందుకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ అయినటువంటి ఇస్రో, ఇప్పుడు ఇటీవల ఇస్రో కొత్త చైర్మన్గా ఎవరు వచ్చారు? వి నారాయణ వచ్చాడు కదా. ఈ ప్రతిష్టాత్మక చంద్రయాన్ 4 ప్రయోగాన్ని 2027లో చేపట్టనున్నట్లు కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి అయినటువంటి జితేంద్ర సింగ్ అయితే తెలపడం జరిగింది. అయితే అందులో భాగంగా ఈ యొక్క LVM-3 రాకెట్ను కనీసం 2 సార్లు ప్రయోగించి చంద్రయాన్ 4 మిషన్కు సంబంధించినటువంటి 5 భిన్న భాగాలను నింగిలోకి అయితే పంపిస్తామని తెలిపారు. వాటిని కక్షలోకి బిగిస్తామని కూడా తెలిపారు. అలాగే ఈ యొక్క PTI వార్తా సంస్థ ముఖాముఖిలో తాజాగా ఈ మేరకు ఆయన పలు కీలకమైన విషయాలు అయితే పంచుకున్నారన్నమాట. భారత తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర గగనయాన్ను వచ్చే ఏడాది చేపడదామని కూడా తెలిపారు. దానిలో భాగంగా తొలి మానవరహిత రోబోను పంపిస్తారు. అలాగే మిషన్ వ్యోమమిత్రను ఈ ఏడాది లోనే నిర్వహిస్తామని కూడా తెలిపారు. అయితే మహాసముద్రంలో 6000 మీటర్ల లోతుకు ముగ్గురు శాస్త్రవేత్తలను పంపించి సముద్రయాన్ ప్రయోగాన్ని 2026లో చేపడతామని కూడా పేర్కొన్నారు. ప్రస్తుతం 800 కోట్ల డాలర్లుగా ఉన్న భారత అంతరిక్ష ఆర్థిక వ్యవస్థ పరిమాణం వచ్చే దశాబ్దంలో 4400 కోట్ల డాలర్లకు పెరుగుతుందని జితేంద్ర సింగ్ అయితే అంచనా వేశారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే అమెరికా బాటలోనే ఇజ్రాయెల్ అంటూ రావడం అయితే జరిగింది. ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి అయినటువంటి UNHRC నుంచి వైదొలుగుతున్నట్లు ఇజ్రాయెల్ అయితే గురువారం అయితే ప్రకటించింది. అమెరికా వైదొలిగింది కదా, ఇప్పుడు ఇజ్రాయెల్ కూడా వైదొలుగుతుంది అన్నమాట. అయితే ఈ విషయంలో తాము ట్రంప్ ప్రభుత్వ బాటలోనే నడుస్తామని తెలిపింది. ఈ యొక్క UNHRC నుంచి తప్పుకుంటున్నట్లు మంగళవారం అమెరికా ప్రకటించిన సంగతి తెలిసిందే కదా. ఈ యొక్క మండలిలో మాకు వ్యతిరేకంగా కొనసాగుతున్న ఎడతెగని వ్యవస్థగత పక్షపాతాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నాం. మండలి ఆవిర్భవించిన 2006 నుంచి ఇది మొదలైంది. అలాగే అని ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి గిడెన్ సార్ మానవ హక్కుల మండలికి రాసిన లేఖలో అయితే పేర్కొనడం జరిగింది. హక్కులను ఉల్లంఘిస్తున్న వారిని UNHRC కాపాడుతూ మధ్య ఆసియాలో ఒకే ఒక్క ప్రజాస్వామ్యానికి దేశమైన ఇజ్రాయెల్ను లక్ష్యంగా చేసుకుందని లేఖలో అయితే ఆరోపించారన్నమాట. సో అమెరికా ఇందులో నుంచి వైదొలిగింది, ఇప్పుడు ఇజ్రాయెల్ కూడా వైదొలిగిందన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఇకపై ఒంటరిగా ఎవరెస్ట్ అధిరోహించడంపై నిషేధం అంటూ రావడం అయితే జరిగింది. ఇది నేపాల్ ప్రభుత్వ నిర్ణయం. ఎవరెస్ట్ పర్వతంతో పాటు 8000 మీటర్ల కన్నా ఎక్కువ ఎత్తైన పర్వతాలపైకి ఒంటరిగా వెళ్లడాన్ని నేపాల్ ప్రభుత్వం అయితే నిషేధించింది అన్నమాట.
మంగళవారం నుంచి అమలుకు వచ్చిన ఈ పర్వతారోహణ నిబంధన ప్రకారం ప్రతి ఇద్దరు పర్వతారోహణకులు తప్పనిసరిగా ఒక మౌంటైన్ గైడ్ ఉండాలి. ఇతర పర్వతాలను అధిరోహించడానికి ఒక బృందానికి కనీసం ఒక మౌంటైన్ గైడ్ తప్పనిసరిగా ఉండాలి. ఎవరెస్ట్ శిఖరం ఎత్తు 8849 మీటర్లు అనమాట. అంటే ఎవరెస్ట్ ఎక్కడానికి ఎవరి సాయం లేకుండా ఒంటరిగా ఎక్కుతూ ఉంటారు కదా. ఇకపై నేపాల్ ప్రభుత్వం ఏం చేసిందంటే తప్పనిసరిగా ఒక గైడ్ ఉండాలి, మీతో పాటు ఇంకొక వ్యక్తి ఉండాలి, అప్పుడైతే మీరు ఎక్కడానికి అర్హులు, లేకుంటే ఇది నిషేధించబడింది, ఒక్కరు ఎక్కడానికి లేదు, ఒకళ్ళు ఎక్కితే మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటామని నేపాల్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే రాజస్థాన్ అసెంబ్లీలో మత మార్పిడి బిల్లు అంటూ రావడం అయితే జరిగింది. రాజస్థాన్లోని బీజేపీ ప్రభుత్వం సోమవారం అసెంబ్లీలో మత మార్పిడిల నిరోధక బిల్లును అయితే ప్రవేశపెట్టిందన్నమాట. ఈ మార్పిడి నిరోధక బిల్లు ప్రకారం అక్రమంగా మత మార్పిడులను ప్రోత్సహించే వారికి ఈ యొక్క నాన్ బెయిలబుల్ వారెంట్ని జారీ చేస్తారు. అంటే ఇటువంటి నేరాలపై కోర్టులు విచారణ చేపడతాయి. అప్పుడు నేరం రుజువైతే గనక 10 ఏళ్ల వరకు జైలు శిక్షతో పాటు 50,000 వరకు జరిమానా కూడా విధించవచ్చు. అయితే రెండోసారి తప్పు చేసిన వారికి రెట్టింపు శిక్షలకు అవకాశం అయితే ఉన్నది. మరి బాధితులకు 5 లక్షల వరకు, దోషులకు తేలిన వారికి చెల్లించేందుకు కూడా ఇందులో ఏర్పాట్లు అయితే ఉన్నాయన్నమాట. ఎవరైనా మతం మారాలని భావిస్తే 60 రోజుల ముందుగా సంబంధిత ధృవీకరణ పత్రంతో జిల్లా మెజిస్ట్రేట్కు దరఖాస్తు అయితే చేసుకోవాలి. అలా మత స్వేచ్ఛ, లౌకికవాద సాధనే లక్ష్యంగా ఈ బిల్లును తీసుకొచ్చినట్లు రాష్ట్ర ఆరోగ్య మంత్రి యొక్క గజేంద్ర సింగ్ అసెంబ్లీతో ప్రకటించారు. ఇది ఎక్కడ? రాజస్థాన్లో వచ్చిందన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే దక్షిణ మధ్య రైల్వే జోన్లో ఇక 3 డివిజన్లు అంటూ రావడం అయితే జరిగింది. హైదరాబాద్, సికింద్రాబాద్, నాందేడ్ 4 డివిజన్లతో విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్, అలాగే డివిజన్ మార్పులు చేర్పులతో డిపిఆర్ సిద్ధం చేయాలన్న రైల్వే బోర్డు. ఏపీలోను విశాఖపట్నం కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటైతే కానుండడంతో ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత దక్షిణ మధ్య రైల్వే జోన్లో 3 రైల్వే డివిజన్లు అంటే హైదరాబాద్, సికింద్రాబాద్, నాందేడ్ అయితే మిగులుతాయి. ప్రస్తుతం దక్షిణ మధ్య రైల్వే జోన్లో 6 డివిజన్లు ఉండగా ఏపీలో కొత్తగా జోన్ ఏర్పాటైతే అనంతరం ఇక 3 డివిజన్లు అయితే ఉంటాయి. దక్షిణ మధ్య రైల్వేలో ఉన్న విజయవాడ, గుంటూరు, గుంతకల్ డివిజన్లు కొత్త దక్షిణ కోస్తా జోన్లోకి అయితే వెళ్తాయన్నమాట. అలాగే ఈ యొక్క కొత్త జోన్లో ఈ మూడింటితో పాటు విశాఖపట్నం డివిజన్ నూతనంగా ఏర్పాటు చేసేందుకు రైల్వే శాఖ అయితే నిర్ణయించింది. అయితే ఈ మేరకు దక్షిణ కోస్తా రైల్వే జోన్ పరిధి సరిహద్దులతో సవరించినటువంటి డిపిఆర్ సిద్ధం చేయాలని రైల్వే బోర్డు ఆదేశించిందన్నమాట. మరి దక్షిణ కోస్తా అలాగే ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్ ప్రత్యేక అధికారి OSDకి జనవరిలో ఆదేశాలు అయితే వెళ్ళాయి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే భారత్ ట్రేడ్ నెట్ ప్రాజెక్ట్ అంటూ రావడం అయితే జరిగింది. అంతర్జాతీయ వాణిజ్య లావాదేవీల ఈ యొక్క డాక్యుమెంటేషన్ ఆర్థిక అవసరాల కోసం అయితే భారత్ ట్రేడ్ నెట్ అంటే BTN digital public infrastructure పేరుతో ప్రభుత్వ రంగంలో ఎంత ప్రత్యేక మౌలిక సదుపాయాల ప్రాజెక్టును ఏర్పాటు అయితే చేయనున్నట్లు ఎవరు తెలిపారు మరి ప్రకటించారంటే మనకు కేంద్ర ఆర్థిక మంత్రి ఎవరు? సీతారామన్ కదా, నిర్మలా సీతారామన్ అయితే ప్రకటించడం జరిగింది. మన బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు. ఎన్నోసారి బడ్జెట్ ప్రవేశపెట్టారు ఆమె అంటే 8వసారి. అత్యధికంగా ఎవరు ప్రవేశపెట్టారంటే 10 సార్లు మొరార్జీ దేశాయి. ఈమె రెండో స్థానంలో ఎవరు నిలిచారు? 9 సార్లు ప్రవేశపెట్టినట్టుగా చిదంబరం. మూడవది ప్రణబ్ ముఖర్జీ 8 సార్లు ప్రవేశపెట్టారు. ఆ 8 సార్లు ఇప్పుడు మొదటి మహిళగా 8 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన మహిళగా నిర్మలా సీతారామన్ అయితే నిలవడం జరిగింది. ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టారు కదా. సో అలా అన్నమాట. ఇది ట్రేడ్ డాక్యుమెంటేషన్ ఫైనాన్సింగ్ సొల్యూషన్ కోసం ఏకీకృత వేదికగా ఏర్పాటవుతుందన్నమాట. ఎంఎస్ఎంఈల ఎగుమతుల ప్రోత్సహించేందుకు వాటి వర్గీకరణను కూడా కేంద్ర బడ్జెట్లో సవరించారు. అంతర్జాతీయ నిబంధనలకు అనుగుణంగా భారత్ ట్రేడ్ ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.